మన సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖుల ఇంట విషాదకరమైన వార్తలు ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేలా చేస్తాయి. అలాంటి సంఘటనే అల్లు అరవింద్ గారి ఇంట, అంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట కూడా అని చెప్పాలి ఏర్పడ్డ విషాదం. ఆయన అత్తగారిని కోల్పోతే అల్లు అరవింద్ సురేఖ గారు స్వయాన తల్లిగారిని కోల్పోయిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఇటువంటి సినీ ప్రముఖుల ఇంట ఏర్పడ్డ విషాదకరమైన వార్తలు అందరినీ కంగారు పెట్టేస్తూ ఉంటాయి. అంతేకాకుండా సినిమా రంగంలో ఒక విషాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పుతాయి. ఇలాంటి నేపథ్యంలో కుటుంబ నేపథ్యంతో కూడుకున్న ఎన్నో రకరకాల విషయాలు మనకు తెలియనివి కూడా ఆశ్చర్యకరంగా వెలుగులోకి వస్తూ ఉంటాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇలా వరుస విషాదకరమైన వార్తలు, అందులోనూ సినీ ప్రముఖుల ఇంట ఏర్పడ్డ విషాదకరమైన వార్తలు అంటూ వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు మనకు తెలియనివి ఇతర సినీ ప్రముఖుల ఇంట జరిగినవి కూడా ఆశ్చర్యంగా వెలుగులోకి రావడం మొదలయ్యాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మాట్లాడబోయేది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. అది కూడా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుల్లో ఇంకొకరు అయిన అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంట జరిగిన విషాదం. స్వయాన నాగార్జున గారి అక్క గురించి బయటపడ్డ కొన్ని షాకింగ్ విషయాలు ఇప్పుడు ఇంకొకసారి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న నేపథ్యం. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబ నేపథ్యం గురించి మనందరికీ తెలిసిందే. ఆయన భార్య అన్నపూర్ణ గారు, ఆయనకి 5గురు సంతానం, ఇద్దరు కొడుకులు ఉంటే ముగ్గురు ఆడపిల్లలు. అయితే అందులో పెద్ద కొడుకు వెంకట్ అక్కినేని కాగా ఆ తర్వాత కూతురు, అంతేకాకుండా ఆ తర్వాత ముగ్గురు ఆడపిల్లలు, తరువాత నాగార్జున గారు. అయితే నాగేశ్వరరావు గారి ముగ్గురు ఆడపిల్లల గురించి గనక మాట్లాడినట్లయితే పెద్ద కూతురు పేరు సత్యవతి, రెండవ కూతురు పేరు సరోజ, ఇక మూడవ కూతురు పేరు నాగసుశీల. ఈ ముగ్గురి ఆడపిల్లల్లో మనందరికీ సుపరిచితురాలు నాగసుశీల గారని చెప్పాలి. ముఖ్యంగా అక్కినేని కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలలోనూ, సినీ ఫంక్షన్స్ లోను, అంతేకాకుండా తన మేనల్లుల సినీ ఫంక్షన్స్ లోను, తన తమ్ముడికి సంబంధించిన సినిమా ఫంక్షన్స్ లోను, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆమె కొడుకు కూడా నాగశ్విన్ సినిమా రంగంలోకి హీరోగా అడుగు పెట్టడంతో చాలా చురుకుగా పాల్గొంటూ అన్ని రకాల విషయాల్లో, ముఖ్యంగా సినీ నేపథ్యంతో కూడుకున్న విషయాల్లోనూ, అక్కినేని కుటుంబ నేపథ్యంతో కూడుకున్న విషయాల్లో చాలా యాక్టివ్గా కనిపించే పర్సన్ అని చెప్పాలి. ఇక మిగతా ఇద్దరు ఆడపిల్లల గురించి కనుక చూసుకున్నట్లయితే ఆయన పెద్ద కూతురు సత్యవతి గారు మరణించినప్పటికీ ఆయన పెద్ద మనవరాలు అయిన సుప్రియ మాత్రం అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతల్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్న వైనం. ఇదిలా ఉంటే మనకు తెలియని వ్యక్తే ఎవరో కాదు, స్వయాన అక్కినేని నాగేశ్వరరావు గారి రెండవ కూతురు అయిన అక్కినేని సరోజ గారు, అంటే నాగార్జున గారి అక్కయ్య గారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక అక్కినేని సరోజ గారి గురించి ఎవరికీ పెద్దగా ఏమీ తెలియదనే చెప్పాలి. మరి ఆ వివరాల్లో ఇక ఆవిడ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ పూర్తి పేరు నాగ సరోజ. ఇక నాగ సరోజ గారి గురించి పెద్దగా ఎవరికి తెలియదనే చెప్పాలి బయట ప్రపంచానికి.
అక్కినేని నాగేశ్వరరావు గారి ఐదుగురు సంతానంలో ఆయనకి ఆయన రెండవ కూతురు అయిన నాగసరోజ మీద కాస్తంత అభిమానం, ప్రేమ ఎక్కువగానే ఉండేవట. స్వయాన ఆయనే చెప్పిన వైనం ఆయన ఉన్న రోజుల్లోనే. ఎందుకంటే ఆయన కూతురు నాగసరోజ స్వతహాగా చాలా నెమ్మదస్తురాలని, పెద్దగా ఏ విషయాల గురించి మాట్లాడదని, తనలో అమాయకత్వం బాగా కనిపిస్తూ ఉండడంతో మిగతా తన నలుగురు పిల్లల్లో తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఎలాగైనా బతకగలరన్న ధైర్యం ఆయనకి ఎప్పుడూ ఉండేదట. ఎప్పుడూ ఆయన రెండవ కూతురు గురించి ఆలోచిస్తూ ఉండేవారట. ఇదిలా ఉంటే నాగసరోజ గారు స్వతహాగా చాలా నెమ్మదస్తురాలు, అమాయకురాలు, పైగా ఎవరితోనూ పెద్దగా మాట్లాడే స్వభావం లేదు. అలాంటి ఆమెకి అప్పట్లోనే సినిమా రంగంలో ఫిల్మ్ ప్రొడ్యూసర్గా రాని స్వయాన నాగార్జున గారి ఫ్రెండ్ అయిన చలసాని రమేష్ని ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే నాగార్జున గారికి బెస్ట్ ఫ్రెండ్ అవడం, వీళ్ళిద్దరూ కలిసి పలు సినిమాలకు నిర్మించడం జరిగింది లిటిల్ ఇండియా అనే బ్యానర్ పైన. అయితే ఆయన కూతురునిచ్చి పెళ్లి చేసి ఇంటికి అల్లుడిగా చేసుకున్నారు. మరోపక్క తన స్నేహితుడే బావ కూడా అయినప్పటికీ చలసాని రమేష్కి మరియు నాగసరోజ గారుల మధ్య పెద్దగా అనుబంధం లేదు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఇలా ఉంటే విడాకులు తీసుకునే నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చింది నాగార్జున గారి అట. నాగేశ్వరరావు గారికి ఈ విషయంలో నాగార్జున గారి మీద కాస్తంత కోపం కూడా వచ్చిందట. వాళ్ళిద్దరూ కలిసి ఉండకుండా దూరంగా ఉన్నా పర్వాలేదు, ఆయన ఎవరిని పెళ్లి చేసుకున్నా మనకి ప్రాబ్లం లేదు, కానీ మన ఇంటి ఆడపిల్లకే విడాకులు ఇప్పించడం, దాన్ని సమర్థించడం ఎంతవరకు కరెక్టు? నాగార్జున గారు తన స్నేహితుడి విషయంలో ఆయన విడాకులు తీసుకుంటాను అన్న నిర్ణయాన్ని ఆయన సమర్థిస్తూ సపోర్ట్ చేయడం మాత్రమే కాకుండా ఆయనకి దగ్గరుండి రెండవ పెళ్లి కూడా చేయడంతో నాగేశ్వరరావు గారికి ఆ విషయంలో నాగార్జున గారి మీద కాస్తంత కోపం వచ్చిందట. సొంత ఆడపిల్ల విషయంలో అలా ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది ఆయన బాధ. ఇక పెళ్ళయి అలా కొంతకాలానికే భర్తతో విడిపోయినప్పటికీ నాగసరోజ ఎప్పుడు తన తల్లిదండ్రులైన నాగేశ్వరరావు గారు, అన్నపూర్ణ గారుల ఇంట్లోనే ఉండేవారట. నాగసరోజ మనస్తత్వం స్వయంగా తన తండ్రి అయిన నాగేశ్వరరావు గారిలాగే ఉండేదట. మనసులో ఎంత బాధ ఉన్నా, కష్టం ఉన్నా, ఏదున్నా ఎవరితో పంచుకోకపోవడం నాగేశ్వరరావు గారి స్వభావం అయితే సరిగ్గా ఆయన నోట్లోంచి ఊడిపడినట్లుగా నాగసరోజ గారు కూడా అలానే ఉండేవారట. అలా ఆవిడ జీవితంలో ఏర్పడ్డ ఒడిదుడుకులు, కష్ట నష్టాలు కావచ్చు, మరే ఇతర విషయాలను కూడా ఆవిడ ఎవ్వరితోనూ నోరు విప్పి పంచుకునేవారు కాదట. అలాంటి నాగసరోజ గారు పెళ్ళైన భర్త విడిపోయినప్పటికీ ఆవిడకి పిల్లలు కూడా లేకపోవడం, చివరి వరకు ఒంటరిగా తన జీవితాన్ని కొనసాగించింది. ఇక వయసు కూడా మీద పడటంతో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో ఆమె తన 60 ఏళ్ల వయసులో కన్ను మూయడం జరిగింది. అలా అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంట్లో చూసుకున్నట్లయితే ఆయన ఇద్దరు ఆడపిల్లల్ని కోల్పోయారు. ఓ విధంగా నాగార్జున గారు తన ఇద్దరి అక్కల్ని కోల్పోయిన వైనం. అయితే ఈ మధ్య కాలంలో ఇలాంటి సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇక నాగార్జున గారి అక్క అయిన నాగసరోజ గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.